నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని గాంధీ చౌక్ వద్ద మహాత్మాగాంధీ 156వ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా గాంధీ విగ్రహానికి, శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దర్పల్లి కాంగ్రెస్ మండల అధ్యక్షులు మాట్లాడుతూ గాంధీ జయంతి భారతదేశంలో జాతీయ పండుగగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 2న జరుపుకుంటారు. గాంధీ అహింసా మార్గం, సత్యాగ్రహం ద్వారా స్వాతంత్ర్య పోరాటంలో కీలక పాత్ర పోషించారు. ఆయన ఆశయాలు ప్రపంచవ్యాప్తంగా శాంతి, సమానత్వం, అహింస స్ఫూర్తిని కొత్త తరాలకు చేరుస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో పుప్పాల సుభాష్, మిట్టపల్లి గంగారెడ్డి, చలిమెల నర్సయ్య, చలిమెల మల్లికార్జున్, చలిమెల శ్రీనివాస్, బొక్కల బాలయ్య, డాక్టర్ నందు, దాసరి గంగాధర్, దాసు, ఎబినేజర్, సాయి దినకర్, చక్రపాణి తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
దర్పల్లి మండల కేంద్రంలో మన ప్రియతమ నాయకులు స్వర్గీయులు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గార్ల జయంతి వేడుకలను మరి కాంగ్రెస్ పార్టీ దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మరి దేశంలో మొట్టమొదటి నినాదాన్ని ఇచ్చినటువంటి జై కిసాన్ జై జవాన్ నినాదాన్ని ఇచ్చినటువంటి మా లాల్ బహదూర్ శాస్త్రి గారిని మరోసారి స్మరించుకుంటున్నాం. అదేవిధంగా మరి హింసావాదానికి వ్యతిరేకంగా నడుచుకున్నటువంటి మహాత్మా గాంధీని కూడా మన ప్రజలు మర్చిపోరని గుర్తు చేసుకుంటూ మరి ఈ సందర్భంగా దర్పల్లి మండల ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.